మదనపల్లి నియోజకవర్గంలోని మదనపల్లి, నిమ్మలపల్లి, రామసముద్రం మండలాల్లోని అన్ని శాఖల అధికారులతో పట్టణంలోని ప్రైవేటు ఫంక్షన్ హాల్లో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి అన్ని శాఖల అధికారులతో ప్రజా సమస్యలపై తక్షణమే స్పందించి త్వరితగతిన వారికి పరిష్కారం చేయాలని, ఎలాంటి ఫిర్యాదు లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండి గృహ లబ్ధిదారులకు రెండు సెంట్ల స్థలం మంజూరు చేయాలని, ఎప్పటికప్పుడు వన్ బీలు అడంగల్ను పట్టాదారు పాస్ పుస్తకాలను జారీ చేయాలని, రోడ్డు మరమ్మతులు, త్రాగునీటి సమస్య తలెత్తకుండా, డ్రైనేజీ సమస్యలు లేకుండా విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాల్లోని అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎంత లేవండి, ఎలక్ట్రిసిటీ కూడా మనం చేయలేదు, అన్నీ రీసౌండ్ చేసేసాం.
ఇప్పుడు మీ దగ్గర పూర్తి ఇన్ఫర్మేషన్ లేదా?
యాక్టివిటీ కూడా లేదు సార్ మనకి. చేస్తాం సార్.
మనము దాదాపుగా డెబ్బై మూడు సర్వీసెస్ అనేది అందజేస్తున్నాము. అందులో వచ్చేసి మనకి అడిషనల్ సర్వే నెంబర్ వాటికి సంబంధించి టోటల్ రిక్వెస్ట్ ఫైవ్ ఉన్నాయి. Certificate of Aadhaar enrolment seven thirty three ఉన్నాయి. అగ్రి సంబంధించి ఫిఫ్టీన్ అప్లికేషన్స్ ఉన్నాయి. Certified copies of computerised.
Raganayakupalli ఇదంతా అలైన్మెంట్ అంతా కరెక్షన్ చేయాలి, త్వరగా చేయాలి. అర్థమైందా? ఇప్పుడు మీకు అదే కాకుండా ఇండ్ల కోసం ఇప్పుడు కొత్తగా ప్రపోజల్స్ ఏమున్నాయో దాని ప్రకారం ఆల్టర్నేట్ భూమి ఎక్కడైనా చూసి పెట్టాలి.
తప్పకుండా చేస్తాం.
అగో ఇప్పుడు భూములు మనము వైసీపీ ప్రభుత్వం ఇచ్చినట్లు వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్ ఒక సెంట్లో ఇల్లు కట్టేది కాదు, రెండు సెంట్లు పట్టా ఇవ్వాల, ఒకటిన్నర సెంట్లో ఇల్లు కట్టాలి. ఒక సెంటులో ఇల్లు కడితే ఆ ఇంట్లో బాత్రూమ్ ఎక్కడ, బెడ్రూమ్ ఎక్కడ, కిచెన్ ఎక్కడ? అది ఊరికే ఏదో మనిషికి సాటిస్ఫై చేయడానికి ఇచ్చినట్లే ఇచ్చి అతనికి మనం రోడ్లో తోసేసినట్టు. అర్థమైందా? అది ఒక లక్ష ఎనభై వేలు ఇస్తున్నారు. ఒక లక్ష ఎనభై వేలు ఎంత మాత్రం పర్పస్ సర్వ్ అవుతుంది, ఎట్లా ఆయన సర్వైవ్ అవుతాడో బెనిఫిషరీ చెప్పండి. ఏం బునాది కూడా సరిపోవు డబ్బులు. అందుకోసం ఇప్పుడు ఇచ్చేది అన్ని రెండు సెంట్లు పట్టాలు, one point five cent constru construction area ఉండాలి. దాని ప్రకారం మీరు ల్యాండ్స్ చూసి పెట్టుకోవాలా. రెస్పెక్టివ్ రామసముద్రం, నిమ్మనపల్లి, మదనపల్లి రూరల్. అర్థమైందా? గ్రామాల్లో చాలా వరకు అప్పుడు మనం వన్ సెవెంటీ వన్ జీవో కింద హౌసింగ్లో ఇండ్లు ఇచ్చాం. అప్పుడు వచ్చి వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దగ్గరే స్థలాలు ఉండేవి. అట్లా ఉంటే వెల్ అండ్ గుడ్. కాని పక్షంలో మీరు పంచాయతీకి ఎక్కడో ఒక హెడ్ క్వార్టర్స్కి హ్యాబిటేషన్ వైజ్ మీరు స్థలాలు ఆల్టర్నేట్ చూసి పెట్టుకోవాలి. ఓకే,
ల్యాండ్స్ అన్నీ ఐడెంటిఫై చేస్తాం.
Thank you sir.
అదేవిధంగా మొన్న ఏ పల్లికి పోయింది ఫస్ట్ మనం పోయిందన్న అన్న ఫస్ట్ కౌంటింగ్ మరుసటి రోజు పోయినామే. ఏ యా పల్లి అంటే మళ్ళీ ఊరు వైజ్ ఏ ఏ ఊరికి వాటర్ నీళ్ళు అవసరం ఉంది, ఏమేం సోర్సెస్ డెవలప్ చేశారు, ఆ పంచాయతీలో సమస్యలు ఏమున్నాయి ఏమున్నాయి చెప్పండి.
వాటర్ సమస్యలకు కొత్త బోర్లు వేసినాం, పైప్ లైన్లు వేసినాం సార్. కొన్ని మళ్ళీ డ్రై అయిపోయినాయి సార్. వాటర్ సమస్యలే సార్.
ఎన్ని ఎన్ని డ్రై అయిపోయినాయి?
సార్ మాలేపాడు కొత్తది ఒకటి వేసినాము, ముందు డ్రై అయినాయి సార్. మాలేపాడు ఒకటి సార్, దొనబైలు అయింది సార్,
మాలేపాడు అయింది.
దొనబైలు అయింది సార్. మళ్ళా దేవలంపల్లి పోయినది, మళ్ళీ కొత్త బోర్ వేసి కనెక్షన్ ఇచ్చినాం సార్.
ఇప్పుడు సమస్య ఎక్కడ ఉంది?
ఆవులపల్లిలో హ్యాండ్ బోర్లు రెడీ చేయించినాం సార్. కొత్త బోర్లు నీళ్ళు తగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు కొంచెం పికప్ అయినాయి సార్ వర్షం పడినప్పుడు.
ఎక్కడ పంచాయతీలో ఏం సమస్య లేదు.
సార్ సమస్యలు వాటర్ సమస్యలు అయితే
ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడ జరుగుతూ ఉంది? మాలేపాడులో
లేదు సార్, ట్రాన్స్పోర్టేషన్ లేదు సార్, లేదు సార్.
ఎక్కడ లేదా? పెంచుపాడులో
పెంచుపల్లిలో కూడా లేదు సార్, లేదు సార్.
పెంచుపాడు కూడా మీరేనా?
అవును సార్.
గొల్లపల్లి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉందంట కదా.
గొల్లపల్లి లేదు సార్. మొన్న రీసెంట్గా నిన్నలా మొన్న రెండు హ్యాండ్ బోర్లు రెడీ చేయించినాం సార్.
నేను చేస్తాను.
గొల్లపల్లికి నాలుగు హ్యాండ్ బోర్లు రెడీ చేయించినాం సార్. ఒక బోర్ వేసినాము, మళ్ళీ ఇంకో బోర్ రీ రీబోర్ చేసినాము. దాంట్లో మోటార్ మోటార్ కూడా తిప్పిస్తున్నాం సార్. ఈరోజు తిప్పుతున్నాం సార్.
లైటింగ్ కానీ లేకపోతే పిల్లలు తిరుగుతుంటారు, పెద్దోళ్ళు తిరుగుతుంటారు. మొన్న కూడా ఒక మనిషి నిమ్మనపల్లి మండలంలో
సార్ లోకల్లో పాడు చేస్తున్నారు సార్,
పాము కరిచి చనిపోయినారు. ఈ పాములు ఉంటాయి, ఎవరన్నా పిల్లలు కరిస్తే వాళ్ళు మాలేపాడు నుంచి మదనపల్లికి రావాలంటే అర్ధ గంట పడతారు.
చేపిస్తాం సార్.
ఏమి అవన్నీ జరగకుండా లైటింగ్ ప్రొవైడ్ చేయండి. అబ్సల్యూట్ వాటర్ సప్లై మనం ఇవ్వాల గ్రామాలు, ఎక్కడ సమస్య రాకూడదు.
వాటర్ సమస్యలు అయితే
మీరు మీ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు కోఆర్డినేట్ చేసుకోవాలా, మేడంతో మీరు టచ్లో ఉండాలా. ఏదైనా సమస్య ఉంటే దాని పరిష్కారంలో పెట్టాలి.
సార్ మా గొల్లపల్లి కొద్దిగా ఎక్కువ ఇల్లు ఉన్నాయి సార్. ఆడ ఒక బోర్ డ్రై అయిపోయినా కొత్త బోర్ వేసినాము, అన్ని ప్రయత్నాలు చేసినాం సార్. ఇప్పుడు మళ్ళీ ఇంకో బోర్ మోటార్ తిప్పుతున్నాం సార్. నాలుగు హ్యాండ్ బోర్లు కూడా రెడీ చేయించాం సార్.
ఇప్పుడు నీళ్ళు లేవా అక్కడ?
సార్.
నీళ్లు లేవా గొల్లపల్లిలో?